రెండవ దినవృత్తా ఈ సాయంకాల సమయంలో ప్రార్థన కూడిక నిమిత్తము రెండవ దినవృత్తాంతములు ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము అందరం కలిసి చదువుకుంటాం. అయితే హిజ్కియా మనసున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున అతని మీదికి యూదా యెరూషలేముల వారి మీదికి కోపము రాగా. ఇక్కడ రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై రెండవ వచనం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో రాయబడింది, హిజ్కియా మనసున గర్వించినాడని. ఈ వాక్య భాగాన్ని ధ్యానించుకున్న పూర్వము దేవుని సాయమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమలు మా తండ్రి, కృపగల నాయన, సాయంకాల సమయంలో పాద సన్నిధికి వస్తున్నాం. మీరు ఇచ్చిన రక్షణ మారుమనసు పాపక్షమాపణ బట్టి వందనాలు తండ్రి. మీ రక్తాన్ని నా మీద ప్రోక్షించండి, కడిగి పవిత్రపరచండి. వాక్యం వెళ్ళ రావటం మీరు సాయం చేయండి. నాతో మాతో మీరు మాట్లాడుతూ నడిపిస్తామని వేడుకుంటూ, సంధించమని వేడుకుంటూ, ప్రభా ప్రార్థన అంశాలు మీరు దయచేయమని వేడుకుంటూ, యేసు అతి పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించండి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. సాయంకాల సమయంలో హిజ్కియా విషయం చూసినట్లయితే హిజ్కియా హృదయమందు గర్వం ఉంచినాడు. ఇక్కడ రెండవ దిన వృత్తాంతములు ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అయితే హిజ్కియా మనసున గర్వించినాడంట. తర్వాత ఎందుకు గర్వించినాడు, ఎప్పుడు గర్వించినాడు? తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపలేదు. కాబట్టి దేవుడు హిజ్కియాకు మేలు చేస్తున్నాడు. హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు హిజ్కియా గోడ తట్టు తిప్పుకొని దేవునికి ప్రార్థన చేసినప్పుడు హిజ్కియా యొక్క మనవిని దేవుడు విని విని ఆయనకు పదిహేను సంవత్సరాలు ఏం చేసినాడు, తన ఆయుష్ను పొడిగించినాడు. కాబట్టి తర్వాత హిజ్కియా తన జీవితంలో దేవునికి నమ్మకంగా ఉండాలి. చూడండి, ఆ మాట రాయబడింది రెండో దినవృత్తాంతము ముప్పై రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఆ దినంలో హిజ్కియా రోగి అయి మరణదశలో ఉండెను. అతడు యెహోవాకు మొరపెట్టగా ఆయన అతనికి తన చిత్తమును తెలియపరిచి అతనికి సూచన ఒకటి దయచేసెను. కాబట్టి పదిహేను సంవత్సరాలు ప్రభు పొడిగించినాడు. ఈ మాట యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఆరో ఆరో వచనం, ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ను నీకు ఇచ్చెదను. కాబట్టి ఇక్కడ హిజ్కియా యొక్క ఆయుష్ పొడిగించబడింది. కాబట్టి దేవుడు మన జీవితంలో కూడా ఆయన మనకు ఆయుష్ను పొడిగించేవాడుగా ఉన్నాడు. మన జీవితంలో కూడా యథార్థంగా ప్రార్థించినప్పుడు దేవుడు మన మనవిని విని, ఆయన మన మొరను విని, ఆయన మనకు మన ఆయుష్ను పొడిగించేవాడుగా ఉన్నాడు, మనకు మేలు చేసేవాడుగా ఉన్నాడు. అయితే ఇక్కడ ఇరవై ఐదో వచనంలో రాయబడింది, తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తించలేదంట హిజ్కియా. కాబట్టి మనుషులు ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ వస్తాయో, బాధ బాధ వస్తుందో, వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు దేవునికి మొర పెడతారు. ఎప్పుడైతే ఆ బాధ తీరిపోయిందో తర్వాత యథాప్రకారంగా వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తారు. అంటే దేవునికి యథార్థంగా ఉండరు. దాన్ని బట్టే ఏం జరిగింది, అతని మీదికిని యూదా యెరూషలేముల వారి మీదికిని కోపము రాగా. కాబట్టి ఈయన చేసినటువంటి తప్పును బట్టి దేవుని కోపము యెరూషలేము మీదకి వచ్చింది, యూదా వారి మీదకి వచ్చింది. కాబట్టి ఏం చేస్తున్నాడు తన జీవితంలో తప్పు? రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము పన్నెండవ వచనం. రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము పన్నెండవ వచనం, ఇరవై పన్నెండు. ఆ కాలమందు బబులోను రాజును బలదాను కుమారుడైన బెరోదక్బలదాను హిజ్కియా రోగియుండిన సంగతి విని పత్రికలను కానుకలను అతని యొద్దకు పంపగా. కాబట్టి ఇక్కడ బబులోను రాజు ఏం చేస్తున్నాడు? కానుకలను పంపినాడు. హిజ్కియా దూతలు హిజ్కియా దూతలు వచ్చిన మాట విని వారిని లోపలికి రప్పించి తన నగరమందేమి రాజ్యమందేమి కలిగిన సమస్త వస్తువుల్లో దేన్ని మరుగు చేయక తన పదార్థము గల కొట్టును, వెండి బంగారమును, గంధవర్గములను, పరిమళ తైలమును, ఆయుధశాలను, తన పదార్థంలో ఉన్న సమస్తమును వారికి చూపించాను. కాబట్టి బబులోను రాజు ఎప్పుడైతే కానుకలు పంపినాడో అప్పుడు హిజ్కియా ఏం చేస్తున్నాడు? తనకున్న సమస్తాన్ని కూడా ఆ యొక్క బబులోను రాజుకు చూపెట్టినాడు. కాబట్టి ఇప్పుడు బబులోను రాజుతో హిజ్కియా ఏం చేస్తున్నాడు? స్నేహం చేస్తున్నాడు. బబులోను రాజు హిజ్కియా యొక్క క్షేమస్థితి, తన యొక్క అభివృద్ధిని, తన ఫలాన్ని ఆయన సహించలేదు. కాబట్టి ఈ యొక్క బబులోను రాజు దేనికి సాదృశ్యం అంటే లోకానికి, పాపానికి ఆయన సాదృశ్యం. కాబట్టి యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఈ యొక్క లోక స్నేహము దేవునితో వైరము, అది మనం ఎరగాల. దేవునికి ఇష్టం ఉండదు లోకంతో స్నేహం చేయడం. ఎప్పుడైతే లోకంతో స్నేహం చేస్తే లోకంలో ఉన్నటువంటి పద్ధతులు, అలవాట్లు, వారి యొక్క స్థితి, వారికి ఉన్నటువంటి సమస్తమైనటువంటి పాపాలు విశ్వాస జీవితంలోకి తీసుకొని వస్తాడు. దాని ద్వారా విశ్వాస జీవితంలో ఎంతో అయోమయమైనటువంటి పరిస్థితిలోకి వెళ్తాడు. తర్వాత సాతాను చొరబడతాడు. వాడు మన జీవితాన్ని పాడు చేసి వాడు సంతోషించేవాడుగా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు హిజ్కియా జీవితంలో నెబుకద్నెజరు బబులోన్ రాజు ఏం చేయబడినాడు? ఆ యొక్క బబుల బబులోన్ రాజు హిజ్కియా జీవితంలోకి వచ్చినాడు. తనతో ఆయన ఏం చేస్తున్నాడు? సహవాసం చేస్తున్నాడు, ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. కాబట్టి ఆ ఫ్రెండ్షిప్ దేవునికి ఇష్టం లేదు. దేవుడు ఎప్పుడైతే కొన్ని స్నేహాలు ప్రభు వద్దన్నప్పుడు మన జీవితంలో వాటికి దూరంగా ఉంటే మంచిది. కాబట్టి యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఆయన రాస్తున్నాడు, దేవుని యొక్క సహోదరు ఆ యొక్క యేసు ప్రభు క్రీస్తు వారి యొక్క సహోదరుడు యాకోబు రాస్తున్నాడు, ఈ లోక స్నేహము దేవునితో వైరము. కాబట్టి మనము లోక స్నేహం చేస్తే దేవునితో వైరం పెట్టుకున్నట్టే. కీర్తన కార్డు మొదటి కీర్తన ఒకటో వచనంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున ఏమాత్రం కూడా నడవకూడదు అని చెప్తున్నాడు. పాపుల మార్గంలో నిలవకూడదు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చోకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభువు మనకు చెప్పినాడు, విశ్వాసులు తమ జీవితాన్ని కాపాడుకోవాలా. కాబట్టి దుష్టులతోటి స్నేహం చేయకూడదు. దుష్టుని సన్మార్గంలోకి తీసుకురావడానికి సువార్తను అందించాలి, అంతే. అది కూడా ఎలా? దేవుని సువార్తను అందించాలి. అది ఒక క్రమమైనటువంటి పద్ధతిలో దేవుని సువార్తను అందించాలి. అంతేగాని దు దుష్టునితో స్నేహం చేసి వాడి వాడి యొక్క ప్రాంతాలకు వెళ్ళి వానితో స్నేహం చేసి సువార్తను మనము అందించలేము. కాబట్టి మన జీవితంలో ఎలా ఉండాలా?
దైవత్వంలో ఉండేవారంగా ఉండాలి. హిజ్కియా తన జీవితంలో ఏం చేస్తున్నాడు? మనసున గర్వించినాడు. దేవుడేమో దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని అంటున్నాడు. యాకోబు రాసిన పత్రికలో ఏమంటున్నాడు? ఈ లోక స్నేహం దేవునితో వైరం. అది తెలిసి కూడా తన హృదయంలో గర్వించి ఏం చేస్తున్నాడు? బబులోను రాజుతో స్నేహం చేస్తున్నాడు. బబులోను రాజుతో స్నేహం చేసి తనకున్న అంతా కూడా, తన యొక్క పరివారం అంతా కూడా, తనకు దేవుడు దయచేసిన అన్నీ కూడా ఆయనకు చూపెట్టినాడు, ఆయనతో పంచుకున్నాడు. అప్పుడు ఆ యొక్క బబులోను రాజుకు ఈర్ష్య వచ్చింది. కాబట్టి ఏం జరుగుతుంది? రెండవ రాజులు ఇరవై అధ్యాయము పదహారు నుంచి పన్నెండవ వచనాలు. రెండవ రాజులు ఇరవై అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు. అంతటి యెషయా హిజ్కియాతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చిన మాట వినుము, వచ్చు దినములో ఏమీ మిగలకుండా నీ నగరున్న సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచి దాచిపెట్టినదంతయు బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోబడునని యెహోవా సెలవిచ్చున్నాడు. మరియు నీ గర్భమందు పుట్టిన నీ పుత్ర సంతును బబులోను రాజు నగర్నందు నపుంసకులుగా చేయుటకై వారు తీసుకొని పోబడుదురు. కాబట్టి ఇది జరుగుతుంది. ఏం చేస్తున్నాడు? స్నేహం చేస్తున్నాడు, ఉన్నదంతా చూపెట్టినాడు. ఆ యొక్క బబులోను రాజు యొక్క కన్ను ఏమైపోయింది? అసూయకు లోనైంది. అప్పుడు ఆ యొక్క బబులోను రాజు లోపల ఈ యొక్క యెరూషలేమును స్వాధీనం చేసుకోవాలి. స్నేహం చేస్తున్నాడు కదా హిజ్కియాతోటి. హిజ్కియా హిజ్కియాకు మంచి పదార్థాలను పంపించినాడు, దూతలను పంపించినాడు. కాబట్టి మన జీవితంలో కూడా శత్రువు లేదంటే ఈ యొక్క అపవాది వాడి యొక్క వాడి యొక్క వాడి యొక్క ప్రజలు మన దగ్గరికి వచ్చినప్పుడు ఆహ్వానించకూడదు. కొన్నిసార్లు మనము దుష్టుని ఆహ్వానిస్తాం, దుష్టునితో స్నేహం చేస్తాం. కాబట్టి వాడు దుష్టుడైనప్పుడు వాడిని లోపలికి ఆహ్వానించకూడదు. ఆహ్వానించి వాడికి ఉన్నదంతా చూపెట్టకూడదు. చూపెట్టి దేవుని ఉగ్రతకు మనము పాత్రులం కాకూడదు. ఒకవేళ వాడిని మార్చాలని నీకు సంకల్పం ఉంటే నువ్వు చాలా ఆత్మీయంగా ఉండాలా, ప్రార్థన జీవితం ఉండాలా, నీలో పరిశుద్ధత ఉండాలా. అప్పుడు మాత్రమే నువ్వు దుష్టునికి సువార్తను అందించగలుగుతావు. అప్పుడు ఏం చేయాలా? వాడిని బయటనే పెట్టి వాడికి ఏం చెప్పాలా? సువార్తను చెప్పాలా.
అంటే అంటే వాడి లోపల నీ మీద ఏ భావం ఉందో నీకు నువ్వు తెలుసుకోవాలా. వాడికి నీ మీద మంచి భావన ఉందా? నువ్వు నువ్వు ఒకవేళ వాడికి సువార్తను చెప్పినావు అనుకో, ఏం చేస్తాడు? నేను దారి మళ్ళింపజేస్తాడు. వాడు నువ్వు సువార్త చెప్పమునిపే వాడు నీకేం చేస్తాడు? దుర్వార్త చెప్తాడు. కాబట్టి వ్యభిచారం గురించి చెప్తాడు, పాపం గురించి చెప్తాడు, అతిక్రమం గురించి చెప్తాడు. అది దుష్టుని యొక్క లక్షణం. అంటే నువ్వు వాడిని దేవునిలోకి తీసుకొని వచ్చే బదులు వాడే నిన్ను వాడి యొక్క కబంధ హస్తాల్లో చిక్కించుకోవడానికి వాడు నిన్ను వాడు ప్రయత్నం చేసేవాడుగా ఉంటాడు. ఇది దుష్టుని యొక్క నైజం. అందుకోసమే ముత్యాలను తీసుకొని పందులకు ఏకుడి అని బైబిల్లో కూడా రాయబడి ఉంది. కాబట్టి దుష్టుని జ్ఞా గ్రహించాల, వాడితో స్నేహం చేయకూడదు, వాడితో దూరంగానే ఉండాల, వాళ్ళ ప్రదేశాల్లో కూడా నిలబడకూడదు. అయితే దేవుడు లోకాన్ని ప్రేమించినాడు. లోకం కొరకు దేవుడు తన ప్రాణాన్ని అర్పించినాడు. అది నిజమే. దేవుడు లోకాన్ని ఆకర్షించినాడు, మనుషులను తన దగ్గరికి ఆకర్షించుకున్నాడు, మనుషుల కొరకు తన ప్రాణాన్ని పెట్టినాడు. అయితే దుష్టుని ద్వారా పరిశుద్ధుడు, నీతిమంతుడు వాటి కబంధ వాడి కబంధ హస్తాలకు వెళ్ళడానికి ప్రభు ఏమాత్రం కూడా అంగీకరించడు. అందుకోసమే రాయబడి ఉంది, వారితో మనం ఏం చేయొద్దంట? స్నేహము చేయకూడదు. స్నేహం చేస్తే ఏం జరుగుతుంది? ఇక్కడ హిజ్కియా జీవితంలో తమ కుమారులను ఏం చేస్తున్నాడంట? తీసుకొని పోతాడని రాయబడింది. కాబట్టి నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాటి దాచిపెట్టినంతయు ఏం చేస్తాడంట? బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోతాడు అని రాయబడి ఉంది. కాబట్టి ఇంత సంపాదించినటువంటి పితరులు సమకూర్చినారు, దావీదు ఎంతో సమకూర్చినాడు. అంత సమకూర్చింది ఏమైపోతుందంట? ఎత్తుకొని పోతారు. తర్వాత నీ గర్భమందు పుట్టిన నీ పుత్ర సంతును బబులోను రాజు నగరమందు నపుంసకులుగా చేయుటకై వారు తీసుకొని పోబడదురు. కాబట్టి ఇలాంటి విషయము హిజ్కియా జీవితంలో జరుగుతుంది అని దేవుడు యెషయా ద్వారా పలికించినాడు. మరి అది ఎప్పుడు జరిగింది చూడండి. రెండో రాజుల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పది నుండి పదహారు వచనాలు. రెండో రాజులు ఇరవై నాలుగు పది నుండి పదహారు వచనాలు. ఆ కాలమందు బబులోను రాజైన నెబుకద్నెజరు యొక్క సేవకులు యెరూషలేము మీదకి వచ్చి పట్టణమునకు ముట్టడి చేసిరి. వారు పట్టణం ముట్టడి వేయుచుండగా బబులోను రాజైన నెబుకద్నెజరు తానే దాని మీదకి వచ్చెను. అప్పుడు యూదారాజైన యెహోయాకీనును అతని తల్లియును అతని సేవకులను అతని క్రింది అధిపతులను అతని పరివారమును బయలువెళ్ళి బబులోను రాజునొద్దకు రాగా, బబులోను రాజు ఏలుబడిలో ఎనిమిదవ సంవత్సరంన అతన్ని పట్టుకొనెను. మరియు అతడు యెహోవా మందిరపు ధననిధిలో ఉన్న పదార్థములను, రాజు ఖజానాలో ఉన్న సొమ్మును పట్టుకొని ఇశ్రాయేలు రాజైన సొలొమోను యెహోవా ఆలయంకు చేయించిన బంగారు ఉపకరణములన్నిటినీ యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున తునకలుగా చేయించి ఎత్తుకొని పోయెను. అదీగాక అతడు దేశపు జనులలో అతి బీదలైన వారు తప్ప మరి ఎవరు లేకుండా యెరూషలేము పట్టణం అంతట్లో ఉన్న అధిపతులను, పరాక్రమశాలులను పదివేల మందిని, వీరుగాక కంసాలి వారిని, కమ్మరి వారిని చెరదీసుకొని పోయెను. అతడు యెహోయాకీను రాజును యెహోయాకీనును రాజు తల్లిని, రాజు భార్యలను, అతని పరివారమును, దేశంలోని గొప్పవారిని చెరపట్టి యెరూషలేము నుండి బబులోను పురమునకు తీసుకొని పోయెను. కాబట్టి యెరూషలేములో నుండి పితరులు దాచి సంపాదించింది, సొలొమోను సంపాదించింది ఆ ఉపకరణములు, ఆ పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటివి, ఖజానా, ఆ మందిరము ఖజానా అంతా కూడా బబులోను రాజు తీసుకొని పోయినాడు. ధన ధనంలో ఉన్న పదార్థాలను తీసుకున్నాడు, ఖజానాలో ఉన్న సొమ్మును పట్టుకున్నాడు, తీసుకున్నాడు. ఆలయంకు చేయించిన బంగారు ఉపకరణములన్నీ కూడా తీసుకున్నాడు, తునకలుగా చేయించినాడు. తర్వాత బీదల్ని మాత్రమే వదిలిపెట్టినాడు. తర్వాత పరాక్రమశాలిని తీసు వాళ్ళని తీసుకున్నారు, కంసాలి పని వాళ్ళని తీసుకున్నాడు. తర్వాత అతని భార్యలను, అతని పరివారమును, దేశంలోని గొప్పవారిని చెరపట్టి యెరూషలేము నుండి బబులోను పురమునకు తీసుకొని పోయాను. కాబట్టి ఆ తర్వాత శక్తిమంతులందరినీ బబులోను చెర బబులోను రాజు చెరపట్టి బబులోను పురమునకు తీసుకొని వచ్చెను. దాంట్లో శక్తిమంతులు అంటే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా బబులోనికి వెళ్ళినారు యెహోయాకీను కాలంలో. అంటే హిజ్కియా తర్వాత తన రెండు తరాల తర్వాత యెహోయాకీను పుడతాడు. హిజ్కియా తర్వాత రెండు తరాలు అయిపోయిన తర్వాత యెహోయాకీను పుడతాడు. అంటే మనమనికి మనమని కొడుకు యెహోయాకీను, హిజ్కియా యొక్క మనమని కొడుకు యెహోయాకీను. ఈ యెహోయాకీను దినాల్లో సమస్తం కూడా ఏమైపోయింది? బబులోనికి వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది బబులోనికి? మొదటిది హిజ్కియా తన హృదయంన గర్వించినాడు, తన మనస్సున గర్వించినాడు. గర్వించి దుష్టునితో స్నేహం చేస్తున్నాడు. ఎవరితో స్నేహం చేస్తున్నాడు? బబులోను రాజుతో స్నేహం చేస్తున్నాడు. ఆ బబులోను రాజు కన్నుబడింది. తన ముని మనుమడి దినాల్లో, యెహోయాకీను దినాల్లో అని చెప్తూ వచ్చినాడు. బబులోను సంస్థానంలో ఉన్న అందరికి చెప్తున్నాడు, ఇది పరిస్థితి, యెరూషలేములో ఇంత ఖజానా ఉంది, మనం దాన్ని కొల్లగొట్టాలా కొల్లగొట్టాలని చెప్తున్నాడు. తన యొక్క మనుమడైనటువంటి నెబుకద్నెజరు ఏం చేస్తున్నాడు? ఆ ఖజానాను తీసుకొని పోయినాడు. మందిరం ఆలయంలో ఉన్న వాటిని అన్నింటినీ తీసుకొని పోయినాడు. పదార్థాలను తీసుకొని పోయినాడు. దావీదు సంపాదించింది తీసుకొని పోయినాడు. సొలొమోను చేసినవి తీసుకొని పోయినాడు. అన్నీ చెరబట్టుకొని పోయినాడు. ఎందుకు ఇవన్నీ జరిగినాయి? స్నేహం, దుష్టునితో స్నేహం, సాతాన్తో స్నేహం. అవ్వ కూడా ఏం చేసింది? సాతాన్తో స్నేహం చేసింది, సాతాన్తో మాట్లాడింది. తినకూడదన్నటువంటి పండును తిన్నది. తిన్న తర్వాత ఏం జరిగింది? వాళ్ళు దిగంబరులని తెలుసుకున్నారు. పాపం ప్రవేశించింది. ఆ వెలుగు వెలుగుమయమైనటువంటి ఆత్మీయ నేత్రాలు పోయి శరీర నేత్రాలు వచ్చేసినాయి. కాబట్టి వాళ్ళ జీవితంలో పాపం ప్రవేశించింది. తర్వాత వాళ్ళు ఏదెను నుంచి బయటికి వచ్చినారు. కాబట్టి ఒక గొర్రె బలి అయి కావాల్సి వచ్చింది. అట్లానే సమస్త మానవాళి పాపం కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బలి అయినారు. కాబట్టి దుష్టుని నుంచి, అపవాది నుంచి మనం ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి. అందుకోసమే రెండో దిన వృత్తాంతముల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో హెచ్చరిస్తున్నాడు. రెండో దిన వృత్తాంతముల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం అందరం కలిసి చదువుకుంటాం. నరహత్యను గూర్చి, ధర్మశాస్త్రమును గూర్చి, ధర్మమును గూర్చి, కట్టలను గూర్చి, న్యాయ విధులను గూర్చి ఆయా పట్టణంలో నివసించి మీ సహోదరులు తెచ్చు ఏ సంగతినే కానీ మీరు విమర్శించినప్పుడు మీ మీదికి మీ సహోదరుల మీదకి కోపం రాకుండానట్లు వారు యెహోవా దృష్టికి ఏ అపరాధము చేయకుండా వారిని హెచ్చరిక చేయవలెను. మీరు అలాగు చేసిన యెడల అపరాధులు కాకయుందురు. చివరి మాట అందరం కలిసి చదువుకుంటాం. ఏంటిది? మీ మీదికిని మీ సహోదరుల మీదికి కోపము రాకుండానట్లు వారు యెహోవా దృష్టికి ఏ అపరాధము చేయకుండా వారిని హెచ్చరిక చేయవలెను. ఏ అపరాధము చేయకుండా మనం ఏం చేయాలా? సంఘాన్ని హెచ్చరిక చేయమని రెండో దిన వృత్తాంతముల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం రాయబడి ఉంది. కాబట్టి మనము అపరాధం చేయొద్దు, దుష్టునితోటి సహవాసం చేయొద్దు, దుష్టునితో నడవద్దు, వాడితో ఉండొద్దు, నీతిలో పవిత్రతతో ఉండాలి. కాబట్టి మనము నీతిగా ఉంటే, మన మా సేవకుడు అన్నాడు, మనము నీతిగా ఉంటేనంట దేవుడు వేల తరాలు జ్ఞాపకం చేసుకుంటాడంట. పరిశుద్ధతతో ఉంటే వేల తరాలు దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదిస్తాడంట. అదే పాపం చేసిన తర్వాత, పాపం చేస్తే మన నాలుగు తరాలను బట్టి దేవుడు దుఃఖించి వారిని దూరం పెడతాడంట.
కాబట్టి జ్ఞాపకం చేసుకొని నా జీవితంలో ఎవరితో నీ స్నేహం? లోకంతో స్నేహం, దేవునితో స్నేహం. లోక స్నేహము దేవునికి వైరము. లోపల గర్వించి స్నేహం చేస్తాం. కొన్నిసార్లు స్నేహం ఎట్లా చేస్తామంటే గర్వించి, దేవుడు వీళ్ళతో స్నేహం చేయొద్దు అంటే వాళ్ళతో కావాల్సుకుని స్నేహం చేస్తాం. కాబట్టి దాన్ని బట్టి హిజ్కియా ఎంతో నష్టపోయినాడు. హిజ్కియా అంటాడు, యెషయా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయము ఐదు ఐదో వచనం. యెషయా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. అంతటా యెషయా హిజ్కియాతో ఇట్లా ఇట్లా యెహోవా సెలవిచ్చిన మాట వినుము, రాబో దినంలో ఏమీ మిగలకుండా నీ ఇంటున్న సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టినది అంతైన బబులోను పట్టణంకి ఎత్తుకొని పోదురని సైన్యపుఅధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. మరియు నీ గర్భమందు పుట్టిన నీ పుత్ర సంతులను బబులోను రాజు నగరినందు నపుంసకులుగా చేయుటకై వారు తీసుకొని పోదురు. అందుకు హిజ్కియా, నీవు తెలియజేసిన యెహోవా ఆజ్ఞ చొప్పున జరుగుట మేలే, నా దినంలో సమాధాన సత్యములు కలుగునగా కానీ యెషయాతో చెప్పాను. తన జీవి తన దినాల్లో సమాధానం ఉంది, కానీ తన తరాలు తన తరాలు తన ముని మనుమని దినాల్లో గొప్ప ఉపద్రవం వచ్చింది. దానియేలు, షద్రకు, మేషాకు లాంటి గొప్ప జ్ఞానులు బబులోను పోవాల్సి వచ్చింది, చెరలోకి వెళ్ళాల్సి వచ్చింది. రాజకుమారులు చెరలోకి వెళ్ళినారు, ధనవంతులు చెరలోకి వెళ్ళినారు, కంసాలి వాళ్ళు చెరలోకి వెళ్ళినారు, స్త్రీలు చెరలోకి వెళ్ళినారు. ఒక్క వ్యక్తి పాపమును బట్టి, ఒక్క వ్యక్తి గర్వించి బబులోను రాజుతో స్నేహం చేసిన దాన్ని బట్టి. అందుకోసమే రెండో దినవృత్తాంతం గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో యెహోవా దృష్టికి అపరాధం చేయకుండా వారిని హెచ్చరించుము అని చెప్తున్నాడు. కాబట్టి మన జీవితంలో దేవుని దృష్టికి అపరాధము చేయకుండా యథార్థంగా ఉండాలి. మన అపరాధం విషయమే, మన పాపం విషయమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టినాడు, రక్తాన్ని కార్చినాడు, మన పాపములు పరిహరించి మూడో దినాన తిరిగి లేచి సమస్త మానవాళి యొక్క పాపాలను ఆయన పరిహరించినాడు. ఆయన కార్చిన రక్తం ద్వారా మనకు పరిశుద్ధత. ఇంకా దేవుని నమ్ముకోకపోతే ప్రభు పాసానికి వస్తే ప్రభు మనల్ని ఏం చేస్తాడు? రక్షించేవాడుగా ఉన్నాడు, నీతిమంతునిగా చేసేవాడుగా ఉన్నాడు. షరతు ఏంటిదంటే దుష్టుని సహవాసం నుంచి మనం ఏం చేయబడాలా? దూరం కాబడాలా. ఈ యొక్క సాతాను యొక్క సహవాసం నుంచి దూరంగా కావాలా. ప్రభు యొక్క సన్నిధానానికి మనం రాబడాలా. కాబట్టి మనం అందరము దేవుని సన్నిధానంలో ఉండుటకు, ప్రజలు దేవుని సన్నిధానంలో ఉండుటకు, ప్రజలు ఆత్మీయంగా ముందు కొనసాగబడటకు ప్రార్థన చేద్దాం. రండి ప్రార్థించండి.